ముందుగా అందరికీ నమస్కారం. నేను మీ శ్రవణ్. ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, కొత్త మన మన భారతదేశంలో చూసుకుంటే మొత్తం స్టాక్ మార్కెట్లో డిమేట్ డిమేట్ అకౌంట్ వచ్చేసి, అంటే బ్రోకరేజ్, మనం స్టాక్స్లో మనీ పెట్టడానికి డిమేట్ అకౌంట్ యూజ్ చేస్తాం కదా. సో అవి వచ్చేసి మన భారతదేశంలో మొత్తం పద్నాలుగు కోట్ల అకౌంట్లే ఉన్నాయి. సో అందులో యాక్టివ్ ఎన్ని ఉన్నాయి, ఇన్యాక్టివ్ ఎన్ని ఉన్నాయి, అవన్నీ పక్కన పెడితే మన భారతదేశంలో ఇప్పుడున్న ఇప్పుడున్న సిచ్యువేషన్ అంటే ఇప్పుడు కాదు, స్టాక్ మార్కెట్లో ఎప్పుడు స్కోప్ ఉంటుంది. సో మీరు కనుక మనీ పెట్టాలనుకుంటే మీ ఒకవేళ మనీ ఉంటే మీకు స్టాక్ మార్కెట్ నేర్చుకుందాం అనుకుంటే ఎలా నేర్చుకోవాలంటే, సపోజ్ ఇప్పుడు మీకు స్టాక్ మార్కెట్ గురించి ఏం తెలియదు. తెలియనప్పుడు మీరు ఏం చేయాలంటే, మీ దగ్గర ఒక హండ్రెడా ఫైవ్ హండ్రెడా, ఇది నేర్చుకోవడానికి పర్పస్ ఫైవ్ హండ్రెడ్ ఉంటాయి. ఉన్నప్పుడు మీరు ఏం చేయాలంటే, సరే ఈ ఫైవ్ హండ్రెడ్ నావి కాదు అని అనుకొని డీమెట్ అకౌంట్ ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసినాక ఏదో ఒక స్టాక్స్ అంటే మీరు అనాలిసిస్ చేసి కొంటారా, లేకపోతే ఎవరైనా చెప్పింది కొంటారా, లేకపోతే మీకు అనిపించింది కొంటారా, అవన్నీ ఏదో ఒకటి ర్యాండమ్గా సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసి అది చూడండి అసలు, అంటే రోజు అంటే రోజు చెక్ చేసుకోండి. ఒక ఒక మీకు అంటే అమౌంట్ బట్టి ఒక ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ స్టాక్స్ కొనండి. అలా కొని చూడండి. చూస్తే మీకు అర్థమవుతుంది అసలు అసలు స్టాక్స్ అంటే ఎట్లా, సినోరియా ఏంటి, ఏ స్టాక్ ఎలా పడుతుంది, ఎలా పడుతుంది, మీరు ఏమేమి ఎస్టిమేట్ చేయాలి ఒక స్టాక్ని మనం ట్రాక్ చేయాలంటే, ఇవన్నీ అనేవి మనకు తెలుస్తాయి. సో ఒక స్టాక్ని ఎప్పుడు అమ్మాలి, ఎప్పుడు కొన ఎంత కొన్నాక ఎంత ప్రాఫిట్కి అమ్ముకోవాలి, అది అంటే ఏ టైంలో లేస్తుంది, అంటే దాని ప్రైస్ ఏ టైంలో లేస్తుంది, ఏ టైంలో పడుతుంది, ఇవన్నీ అనేది మనకు ఒక క్లారిటీ వస్తుంది. సో స్టాక్ మార్కెట్లో ఏంటంటే మనకి ఎప్పుడు ఎంటర్ అవ్వాలన్నా కూడా స్కోప్ ఉంటుంది. ఎందుకంటే కొత్త కంపెనీస్ వస్తూ ఉంటాయి, పాత కంపెనీస్కి ఆల్రెడీ అంటే ఉన్నవాళ్ళు అంటే స్టాక్ మార్కెట్లో ఏంటి మనకి ముందు మనీ ఇంపార్టెంట్. ఎందుకంటే స్టాక్ మార్కెట్లో ఒక కంపెనీ ఎందుకు వస్తుంది, డబ్బుల కోసం వస్తుంది. ఆ కంపెనీకి ఇన్వెస్టర్స్ కావాలి, మదు మదుపర్లను ఆకర్షించడానికి ఆ కంపెనీ స్టాక్ మార్కెట్లోకి వస్తుంది. సో మదుపర్లకు ఏం కావాలి, లాభాలు కావాలి. సో వాళ్ళకి డబ్బులు కావాలి, మనకి లాభాలు కావాలి. సో ఈ రెండు ఎప్పటికీ అంటే కంటిన్యూ సర్కిల్ లెక్క పోతూ ఉంటుంది ఇది. సో మనం ఏం చేయాలంటే ఎప్పుడు ఎంటర్ అయినా కూడా నీకేం తెలియనప్పుడు ముందు ఎంతో అంత మనీ పోయి దాన్ని నువ్వు చేసుకో. అంటే ఫస్ట్లో నేను అలా చేసిన, సో దాన్నే మీకు చెప్తున్నా. మీరు వేరే విధంగా ఏదన్నా అయినా కూడా ట్రై చేయొచ్చు. జస్ట్ చిన్న చిన్న ట్రిక్స్తో, అంటే చిన్న చిన్న మీకు మొత్తం మార్కెట్ గురించి అర్థం కావాలంటే ఇలా కొంచెం బేసిక్ చేసుకుంటే మీకు తొందరగా మార్కెట్ గురించి అర్థమవుతుంది.
ఇంకా ఎఫ్ అండ్ ఓ అంటే ముందే దాని జోలికి వెళ్ళకండి. సో ఎఫ్ అండ్ ఓ ఎలాగంటే it it is ఒక పందెం లాంటి బెట్టింగ్ పర్పస్ లెక్క అని నాకు అనిపిస్తుంది. మళ్ళీ మీరు అదే ఇదే అని కొంతమంది కామెంట్స్ పెడతారు, నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మార్కెట్ సెన్సెక్స్ కానీ, బ్యాంక్ నిఫ్టీ కానీ, నిఫ్టీ ఫిఫ్టీ కానీ ఇవన్నీ ఎప్పుడు పడతాయి, ఎప్పుడు లేస్తాయి, ఇవన్నీ మనము వాటిని ముందే గెస్ చేసి దాంట్లో మనీ పెడితే దాంట్లో మనం మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. సో కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఎవరు F and O F and ఓకి అంటే ఎఫ్ అండ్ ఓలో ఏంటంటే రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో ఇన్వెస్ట్మెంట్లో ఏంటంటే కొంచెం రిస్క్ తక్కువ ఉంటుంది. సో మీరు రెండిట్లో దే రెండిట్లోకి వెళ్ళొచ్చు, లేకపోతే ఒక్కదాన్ని కూడా చూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇంకేం చెప్పాలనుకుంటున్నా అంటే, సో స్టాక్ మార్కెట్లో వెళ్ళడం ఒక స్టాక్ మార్కెట్లోకి రావడం వల్ల మీకు చాలా మంచిదే, చాలా మంచి విష మంచి మంచిగా మంచిదే. ఎందుకంటే మీరు చాలా విషయాలు తెలుసుకోవచ్చు. స్టాక్ మార్కెట్కి ఏంటంటే చాలా మీరు ఎంత వెళ్తున్న కొద్దీ మీకు ఇంకా తెలుసుకోవడానికి చాలా విషయాలు ఉంటాయి. ఎందుకంటే స్టాక్ మార్కెట్ నుంచి మళ్ళీ crypto, F and O, bank Nifty ఇవన్నీ చాలా ఇన్ఫర్మేషన్ చాలా ఉంటుంది తెలుసుకోవడానికి. సో మీరు కనుక ఇంట్రెస్ట్ అంటే మీకు చాలామంది ఉంటారు కదా, నేను అంటే స్టాక్ మార్కెట్లో తర్వాత మనీ పెట్టాలి, ఎర్న్ చేసుకోవాలి అనేవాళ్ళు, ఇప్పుడే మీ దగ్గర ఎంతో కొంత అమౌంట్ ఉండి మనీ పెట్టేసి చూడండి, మీకు ఇప్పటి నుంచే స్టాక్ మార్కెట్ గురించి అర్థమవుతుంది. యా, ఇది నేను చెప్పాలనుకున్న ఈరోజు వీడియో. మళ్ళీ తర్వాత వీడియో దాకా మన ఛానల్ని అప్పుడప్పుడు వచ్చి ఒక లుక్ వేసి వెళ్ళండి. So stay on Shravan talk sorry Shravan rocks Telugu ఛానల్ని. Bye bye.